నేను సైన్యాన్ని పంపించకపోయి ఉంటే లాస్ ఏంజలస్ తగలబడిపోయి ఉండేది. యాంటీ ఐస్ ప్రొటెస్టులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటన ఇది. మరి ఇవే ఆందోళనలు ఇతర దేశాల్లో జరిగితే అప్పుడు కూడా సైనిక చర్యలకు ట్రంప్ మద్దతిస్తారా? ఈ స్థాయిలో ఆందోళనల అణచివేతల్ని సపోర్ట్ చేస్తారా? భారత్ సహా ప్రపంచ దేశాల్లో జరిగిన ప్రతి చిన్న ఆందోళనను భూతద్దంలో చూసిన అగ్రరాజ్యానికి ఎదురవుతున్న ప్రశ్నలే ఇవి. ప్రపంచ పెద్దన్నగా ప్రపంచానికి లెక్చర్ ఇచ్చే అగ్రరాజ్యం అమెరికా తాను మాత్రం పాటించనంటోంది. నీతులు చెప్పడానికే తప్ప ఆచరించడానికి కాదని నిస్సిగ్గుగా చెప్పుకుంటోంది. అందుకే అమెరికాకు అగ్రరాజ్యం అని చెప్పుకునే రైట్ లేదన్న చర్చ మొదలైంది. ఇంతకు మణిపూర్ అల్లర్ల సమయంలో భారత్ను బ్లేమ్ చేసిన అమెరికా యాంటీ ఐస్ ప్రొటెస్టుల విషయంలో చేస్తుందేంటి? ఇప్పటికైనా ఇతర దేశాల అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చడం మానుకుంటుందా? Watch this.
అమెరికాను దహించి వేస్తున్న యాంటీ ఐస్ నిరసనలు, ఆందోళన అణచివేతను సమర్థించుకుంటున్న ట్రంప్. ప్రపంచానికి లెక్చర్లిచ్చే ట్రంప్ ఇప్పుడు చేస్తోందేంటి? ప్రపంచ దేశాలకు పాఠాలు చెప్తాం, ప్రపంచాన్ని బెదిరిస్తాం, ఎక్కడైనా ఏదైనా ఘటన జరిగితే దాన్ని పట్టుకుని వెటకారాలు చేస్తాం, పుండు మీద కారం జల్లుతాం. అమెరికా పెద్దన్న తీరు ఇదే. ప్రపంచంలో ఎక్కడ ఏ యుద్ధం చేయాలన్నా ఆ దేశం చూపే అత్యుత్సాహం అంతా ఇంత కాదు. ఫలానా చోట శాంతి భద్రతల సమస్య తలెత్తింది, అది ప్రపంచానికే పెనుముప్పుగా మారుతుందంటూ అమెరికా చేసే యాగి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఐసిస్ మీద, ఇరాక్ మీద అటాక్ చేసిన, అల్ ఖైదాని మట్టుబెట్టేందుకంటూ ఆఫ్ఘనిస్తాన్ను రణరంగంగా మార్చేసిన అదంతా ఆ దేశం పుణ్యమే. అంతెందుకు, Ukraine, Russia, Israel, Hamas, China, Taiwan, ఉభయ కొరియాలు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో ఏ రెండు దేశాల మధ్య సమస్యలున్నా వాటిని యుద్ధాలుగా మార్చనిదే ఆ దేశం నిద్రపోదు. అమెరికా ఒకప్పుడు సూపర్ పవర్ కావచ్చు, కానీ ఇప్పటికీ అదే భ్రమల్లో ఉంటూ తనకు ఏమాత్రం సంబంధం లేని విషయాల్లో వేళ్లు కాళ్లు పెడుతోంది. మిత్రదేశాలతోనూ చేకొట్టించుకుంటోంది. ప్రపంచంలోనే ముఖ్యమైన భాగస్వామిగా చెప్పుకునే మన దేశ అంతర్గత వ్యవహారాల్లోనూ పదే పదే అలాగే తలదూరుస్తోంది. స్నేహహస్తం చాస్తూనే నిందలు మోపుతోంది.
9 other European nations have laws that effectively ban some forms of religious clothing in public spaces. In India, we see a concerning increase in anti-conversion laws, hate speech, demolitions of homes and places of worship for members of minority faith communities. At the same time, people around the world are also working hard to protect religious freedom.
గత ఏడాది జూన్ నెలలో భారత్పై అమెరికా అప్పటి విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ హద్దుమీరి చేసిన వ్యాఖ్యలే ఇవి. భారత్లో తీసుకొస్తున్న మత మార్పిడి నిషేధ చట్టాలు, విద్వేష వ్యాఖ్యలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయన్నారు. మైనారిటీలకు సంబంధించిన ఇళ్లను, ప్రార్థనా స్థలాల్ని కూల్చివేయడం కూడా ఇబ్బందికరమే అన్నారు. భారత్లోని 28 రాష్ట్రాల్లో 10 రాష్ట్రాలు మత మార్పిడిని నిషేధిస్తూ చట్టాలు చేశాయని, ఇందులో కొన్ని బలవంతపు మత మార్పిడికి పాల్పడితే భారీ జరిమానాలను విధిస్తున్నాయని ఆరోపించారు.
అంతర్జాతీయ మత స్వేచ్ఛపై నివేదిక విడుదల చేసిన సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. 2023 మేలో మణిపూర్లో మొదలైన హింసను నివేదిక ఉదహరించింది. దీనిపై స్పందించిన ఇండియా అప్పుడే అమెరికాకు ధీటైన సమాధానమిచ్చింది. ఈ నివేదిక తీవ్ర పక్షపాతంతో కూడి ఉందని విమర్శించింది. అమెరికా ఈ నివేదికను ఓటు బ్యాంకు కోణంలో రూపొందించినట్లు కనిపిస్తోందని విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి విమర్శించారు. ఆ తర్వాత కూడా భారత్ అంతర్గత వ్యవహారాల్లో అమెరికా తల దూరుస్తూనే ఉంది. మోడీ సర్కారు తిప్పికొడుతూనే ఉంది. ఒక భారత విషయంలోనే కాదు, ప్రపంచంలోని ఏ దేశంలో ఏ అంశంపై నిరసనలు జరిగినా అమెరికా ఇలాగే లెక్చర్లిస్తుంది. ప్రజాస్వామ్యం గురించి పాఠాలు చెప్పడం అలవాటుగా మార్చుకుంది. నిరసనలు చేయడం ప్రజల హక్కు అని, వాటిని అణిచివేసే అధికారం ఎవరికీ లేదంటూ క్లాసులు పీకుతుంది. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఎదుటివారిని వేలెత్తి చూపిస్తే మిగిలిన నాలుగు వేళ్లు మనవైపే తిరుగుతాయి. ఈ చిన్న లాజిక్ను అగ్రరాజ్యం ఎలా మిస్ అయిందో తెలీదు, కానీ యాంటీ ఐస్ ప్రొటెస్ట్ రూపంలో ఇప్పుడు అనుభవిస్తోంది. అక్రమ వలసదారుల అరెస్టులకు నిరసనగా అమెరికాలోని లాస్ ఏంజల్స్లో మొదలైన నిరసనలు చినికి చినికి గాలివానలా మారుతున్నాయి. మరిన్ని ప్రాంతాలకు విస్తరించడంతో పాటు కేంద్ర రాష్ట్రాల మధ్య ఘర్షణకు దారితీస్తున్నాయి. అక్రమ వలసదారుల్ని అరెస్ట్ చేసేందుకు ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఈ నెల 6వ తేదీన లాస్ ఏంజల్స్ డౌన్ టౌన్లో సోదాలు ప్రారంభించడంతో ఈ నిరసనలు ప్రారంభమయ్యాయి. ఇవి ప్రస్తుతం కాలిఫోర్నియాలోని శాన్ ఫ్రాన్సిస్కో, టెక్సాస్లోని డాలస్, ఆస్టిన్లకు విస్తరించాయి. ఇక్కడే ప్రపంచానికి లెక్చర్లిచ్చే డొనాల్డ్ ట్రంప్ సహనం కోల్పోయాడు. ప్రపంచంలోని ఏ నియంత చేయని విధంగా అణచివేతలకు దిగాడు. లాస్ ఏంజల్స్లోని జాతీయ కార్యాలయాలు, డిటెన్షన్ సెంటర్ల రక్షణ కోసమంటూ మొదట 2000 మంది నేషనల్ గార్డులను పంపిన డొనాల్డ్ ట్రంప్ తాజాగా మరో 2000 మంది గార్డులను, 700 మంది మెరీన్లను రంగంలోకి దించాడు. అయితే దీనిని California governor Gavin Newsom, Los Angeles మేయర్తో పాటు పోలీసు అధికారులు వ్యతిరేకిస్తున్నారు. ఇది రవాణా సమస్యలను సృష్టించడంతో పాటు నిరసనకారుల్ని నియంత్రించడం కష్టమవుతుందని పోలీస్ చీఫ్ జిమ్ మెక్డొనాల్డ్ స్పష్టం చేశారు. కేంద్ర బలగాల మోహరింపు లెక్కలేనితనమని, స్థానిక బలగాలకు అవమానకరమని గవర్నర్ వ్యాఖ్యానించారు. ట్రంప్ చర్యలు ప్రజల భద్రత కోసం కాదని అధ్యక్షుడి అహానికి నిదర్శనమని అభిప్రాయపడ్డారు. కేంద్ర బలగాల మోహరింపుపై రాష్ట్ర ప్రభుత్వం కోర్టును ఆశ్రయించింది. అమెరికాలో రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేయకుండా నేషనల్ గార్డుని మోహరించడం 1965 తర్వాత ఇదే తొలిసారి. అప్పట్లో అలబామాలో జరిగిన పౌర హక్కుల ఉద్యమం సందర్భంగా అప్పటి అధ్యక్షుడు లిండన్ బి జాన్సన్ రాష్ట్రం విజ్ఞప్తి చేయకుండానే కేంద్ర బలగాలను మోహరించాడు. ఇన్నేళ్లలో మళ్లీ ట్రంపే ఆ పని చేశాడు. మరోవైపు 700 మంది మెరీన్లను లాస్ ఏంజల్స్కు పంపుతున్నామని అమెరికా ఉత్తర కమాండ్ తెలిపింది. కేంద్ర ప్రభుత్వ ఆస్తులను, ఉద్యోగులను ఫెడరల్ ఇమ్మిగ్రేషన్ ఏజెంట్ల రక్షణ కోసం వీరిని పంపుతున్నామని వెల్లడించింది. ఈ బలగాలు ఉద్రిక్తతల్ని తగ్గించడంలో, మూకను నియంత్రించడంలో శిక్షణ పొందాయని వివరించింది. పెంటగాన్ ఆధ్వర్యంలో ఈ మోహరింపు సాగుతోంది. ఫెడరల్ బలగాలకు ఆటంకం కలిగిస్తే ఎవరినైనా అరెస్ట్ చేస్తామని ట్రంప్ ప్రభుత్వంలోని అధికారి టామ్ హోమన్ స్పష్టం చేశారు.
గవర్నర్ న్యూసమ్ కూడా అతీతుడేమీ కాదని వ్యాఖ్యానించారు. దీనిపై న్యూసమ్ ఘాటుగా స్పందించారు. వచ్చి అరెస్ట్ చేయాలని సవాలు విసిరారు. చివరకు హోమన్ తన వ్యాఖ్యల్ని సవరించుకున్నారు. న్యూసమ్ను అరెస్ట్ చేస్తామని అనలేదని, చట్టానికి ఎవరూ అతీతులు కాదని మాత్రమే పేర్కొన్నా అని వివరణ ఇచ్చారు. ఈ మొత్తం వివాదానికి కారకుడైన ట్రంప్ మాత్రం ఎప్పట్లానే తన చర్యల్ని అడ్డంగా సమర్థించుకున్నాడు.
If we didn't get involved right now, Los Angeles would be burning just like it was burning a number of months ago with all the houses that were lost. Los Angeles right now would be on fire, and we have it in great shape.
ఒకవేళ తాను సైన్యాన్ని పంపకపోయుంటే లాస్ ఏంజల్స్ తగలబడిపోయి ఉండేదట. లాస్ ఏంజల్స్కు బలగాలను పంపించకుంటే ఒకప్పుడు అందమైన గొప్ప నగరంగా ఉన్న నగరం నాశనమయ్యేది అని డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నాడు. లాస్ ఏంజల్స్లో అసమర్థ గవర్నర్, మేయర్ల వల్లే ప్రస్తుతం ఆ పరిస్థితులు నెలకొన్నాయని తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. వీరి తీరుతో అనేక ఇళ్లు తగలబడ్డాయన్నాడు. నగరంలో అల్లర్లు అణిచివేసేందుకు 700 మంది మెరైన్స్తో పాటు 4000 మంది నేషనల్ గార్డుల్ని మోహరించడాన్ని ట్రంప్ ఈ రకంగా సమర్థించుకున్నాడు. నిజమేంటంటే ఇవే పరిస్థితులు భారత్లో జరిగి ఉంటే నిమిషం ఆలస్యం చేయకుండా వెంటనే తప్పుబట్టి ఉండేవాడు. వాస్తవం ఏంటంటే అమెరికాలో ఎవరు అధికారంలో ఉన్నా జరుగుతోంది ఇదే. పాలకులే కాదు, అమెరికా పౌరులది ఇదే తీరు. ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా అల్లర్లు, లూటీలు జరిగితే వాటిని వైరల్ చేసి శునకానందం పొందుతారు. ఇప్పుడు వాళ్లే నిరసనల మాటున దొరికిన కాడికి దోచుకుంటున్నారు.
Look at the security guard.
Anti ice protest మాటున అమెరికాలో జరుగుతోంది, అమెరికన్లు చేస్తోంది ఇదే. నిరసనల పేరుతో షాపింగ్ మాల్స్లో దొంగతనాలకు పాల్పడుతున్నారు. గుంపులుగా వెళ్లి లూటీలు చేస్తున్నారు. షాపింగ్ మాల్స్ మూసివేసినప్పటికీ దొడ్డిదారిన వెళ్తున్న నిరసనకారులు వాటిలో ఉన్న సామాగ్రి, డబ్బులు దొంగిలిస్తున్నారు. ఇవే లూటీలు వేరే ఏ దేశంలో అయినా జరిగితే నాస్టీ కంట్రీ అంటూ నీచంగా చూస్తారు అమెరికన్లు. ఇప్పుడు వాళ్లే అందిన కాడికి దోచుకుంటూ నవ్వుల పాలవుతున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో ఒక్కటి మాత్రం నిజం, ప్రపంచ దేశాలకు నీతులు చెప్పడమే తప్ప ప్రజాస్వామ్యాన్ని ఆచరించడంలో అమెరికా ఎప్పుడూ వెనకబడిపోయింది. మరోసారి గనక భారత్లో అణచివేతలు జరుగుతున్నాయంటూ కారు కూతలు కూస్తే యాంటీ ఐస్ ప్రొటెస్ట్ అణచివేతల్ని చూపి నువ్వు చేసిందేంటని ప్రశ్నించాలి. ఆ మాటకొస్తే ప్రపంచ దేశాలు అమెరికా పెద్దన్న పాత్రను ప్రశ్నించడానికి ఇదే సరైన సమయం కూడా.